అహల్యను గౌతమ్ ఇందిరా గదిలోకి తీసుకొస్తాడు. ఇక గౌతమ్ అహల్యకి ఇలా చెప్తూ ఉంటాడు, మా జీవితాలు వేరైనా కూడా మీ ఇద్దరం ఒకే ప్రాణంగా బతికాము, ఇక నుంచి మీరు ఇందిర గదిలోనే ఉండండి అని చెప్పి వెళ్ళబోతూ ఉంటాడు గౌతమ్ రూమ్లో నుంచి. ఇక అప్పుడే అహల్య ఆల్రెడీ వీళ్ళు వర్షంలో తడిచొచ్చి ఉంటారు కదా, పాపం చలితో వణుకుతూ ఉంటుందన్నమాట అహల్య. అది గమనిస్తాడు గౌతమ్. ఇక ఎలాగైనా దీనికి అసలు బట్టలు ఏమీ తీసుకురాలేదు కదా అని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడనమాట గౌతమ్, సుభద్ర దగ్గరికి. సుభద్రతో ఇలా అంటూ ఉంటాడు గౌతమ్, అమ్మ తను బట్టలేమీ తెచ్చుకోలేదు, నీ చీర ఏమైనా ఇస్తే తనకి ఇస్తానమ్మా అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటే ఇక సుభద్ర తన మాట వినకుండా కోపంగా అక్కడి నుంచి గదిలో నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక గౌతమ్ వాళ్ళ అక్క అలాగే వాళ్ళ చెల్లి దగ్గరికి వస్తాడనమాట. ఏదైనా చీర ఉంటే ఇవ్వు, నేను అహల్యకి ఇస్తాను అని చెప్పి. ఇక అప్పుడు అక్కడ శ్రావ్యకి కోపంతో వాళ్ళ అన్నయ్య మొహాన చీరలు విసిరి కొడుతూ ఉంటుంది. ఇది నా పెళ్లి చీర, ఇది నా శోభనం చీర, ఛీ అన్నీ ఆ అమ్మాయికే ఇచ్చేసాయి, సంతోషాన్ని లేకుండా చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది శ్రావ్య. ఇదంతా కూడా ఇక చూస్తూ ఉంటుంది అహల్య. చీరలన్నీ ఇక మొహాన విసిరి కొడుతూ ఉంటుంది కదా శ్రావ్య కోపంగా గౌతమ్ మీద. ఇక గౌతమ్ ఏమో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంద్రకి ఇచ్చిన మాట కోసం ఇక ఇలా భరిస్తూ ఉంటాడు అవమానం అంతా కూడా. ఈ అహల్య ఏమి నిర్ణయం తీసుకోబోతుంది, ఏంటి కమింగ్ ఎపిసోడ్లో ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.